A P C M చంద్రబాబుపై TV nine వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్. పొలిటికల్ గానే పోటీ తప్ప ఎవరిపైనా తనకు వ్యక్తిగత ద్వేషం లేదన్న జోగి టీడీపీ అధినేతపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు పేరెత్తితే ఇంతెత్తున ఎగిసిపడే జోగి అందుకు ఇప్పుడు భిన్నంగా మాట్లాడటమే ఆసక్తి రేపుతోంది.
చంద్రబాబు నాయుడికి ఈ జోగి రమేష్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి జోగి రమేష్ని ఇంకేదో చేసి నకిలీ మద్యం దాంట్లో ఇరికిచ్చి అంత అవసరం ఏం కనిపిస్తుంది? నేను అంటున్నాను, జ చంద్రబాబు నాయుడు ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డితో చూసుకుంటాడు, జోగి రమేష్ దాకా ఎందుకు వస్తారు? జోగి రమేష్కి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడిని లైన్లోకి తీసుకొచ్చి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోతే నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు నన్ను లోపల పెడితే
కానీ మీరు మీకున్న ప్రాబ్లమ్ని ఎంటైర్ స్టేట్ వైడ్ వైఎస్ఆర్సీపీ ప్రాబ్లంగా, ఎంటైర్ స్టేట్ ప్రాబ్లంగా చంద్రబాబు నాయుడుతో మీరు డి అంటే డి అన్నట్టుగా ఎందుకు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది?
మేమే ఆయన మీదకి వెళ్తే అక్కడ ఆ దాడులు జరగలేదు.
చంద్రబాబు విషయంలో జోగి రమేష్ ఇంకా ఏమన్నారో తెలుసుకోవాలంటే ఇవాళ సాయంత్రం ఏడున్నరకు క్రాస్ ఫైర్ మిస్ కాకండి. చూస్తూనే ఉండండి TV nine.